నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఇంకొక నంబరు 9866308414. వెంట్రుకలు రాలిపోవటం, కుచ్చులు కుచ్చులుగా రాలిపోవటం, తదుపరి బట్టతల రావటం అనేది కేవలం మగవారికే కాక ఇది మహిళలకు కూడా వచ్చే సమస్య. మగవారికేమో ముందు పక్క ఆ వెంట్రుకలు రాలిపోయి కనపడేలా బట్టతల వస్తుంది. మహిళలకైతే పొడుగాటి జడ, అలాంటి పొడుగాటి వెంట్రుకలల్లా రాలిపోతాయి, కుచ్చులు కుచ్చులుగా రాలిపోతాయి. తర్వాత ఎంతో అందంగా ఉండే వెంట్రుకలు అందాన్ని కోల్పోతాయి, కళావిహీనమైపోతాయి. ఆ విధంగా కేశ సౌందర్యాన్ని కోల్పోతారు మహిళలు. మగవారికి కొన్ని కారణాల వల్ల వెంట్రుకలు రాలిపోతే, స్త్రీలకు మధ్య తలలో వెంట్రుకలు రాలుతాయి, ముందు పక్క రాలవు. అది కొద్దిగా వెంట్రుకలు రాలిపోయి బట్టతల శిరస్సు పై భాగాన బట్టతల వస్తుంది. ఈ పురుషులలో లాగా స్త్రీలలో కూడా వెంట్రుకలు కుచ్చులు కుచ్చులుగా రాలిపోవటం, కేశ సౌందర్యాన్ని కోల్పోవటానికి 10 రకాల కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళం. ఇంట్లో భర్త తాగొచ్చి భార్యని హింసించినా కూడా వెంట్రుకలు రాలిపోతాయి. ఇంకా కొంతమంది ఈనాటికి కూడా దురదృష్టకరం, వరకట్నం వరకట్నం అని భార్యని వేధించే వాళ్ళు ఉన్నారు. తర్వాత భార్య సంపాదిస్తుంటే ఇతను భార్య సంపాదనతో మద్యం సేవించాలని హింసకు గురి చేసేవాళ్ళు ఉన్నారు. లేరు భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు.
వెరసి ఈ మానసిక ఒత్తిడి వల్ల కూడా వెంట్రుకలు రాలిపోతాయి. దీనికి పరిష్కారం ఏంటి? యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము చేయటము ద్వారా మానసిక ఒత్తిడి, కుంగుబాటును తగ్గించుకోవచ్చు. ఈ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటానికి ప్రకృతి ప్రసాదించిన వృక్ష సంపద నుంచి తయారు చేసిన ఒక ట్యాబ్లెట్ ఉంది. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పటివరకు అనేక మంది, వేలాది మంది ఉపయోగించారు. దీంట్లో రసాయనాలు ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పటికే మీరు ఇంగ్లీష్ మందులు వాడుతున్నా కూడా దీన్ని వాడచ్చు. దీని పేరు టగారా, TAGARA. ఇది ఐమిస్, IMIS, ఐమిస్ అనే కంపెనీ వారు తయారు చేసిన చాలా బాగా పనిచేస్తున్నాయని వాడిన వాళ్ళు ఇచ్చిన సమాచారం. ఇది ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత వరుసగా 3 నెలలు వాడితే మానసిక ఒత్తిడి అనేది పూర్తిగా నివారణ జరుగుతుంది. ఎప్పుడైతే మానసికంగా ఒత్తిడి తగ్గిందో గాఢమైన నిద్ర మీ సొంతమవుతుంది. ఈ ట్యాబ్లెట్ కొరకు మీరు దీన్ని పొందాలంటే ఓ నంబర్ ఇస్తాను, 9502897374 నంబర్కి ఫోన్ చేస్తే కొరియర్ ద్వారా ఈ ట్యాబ్లెట్ మీకు పంపిస్తారు. రెండు, కొంతవరకు వంశపారంపర్యంగా జన్యుపరంగా కూడా ఈ వెంట్రుకలు రాలిపోయే గుణం ఉంటుంది. అది అమ్మ అమ్మమ్మకు నెత్తి మీద వెంట్రుకలు రాలిపోవటము, కొంత బట్టతల కనపడటం ఉంటే మనవరాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడోది ప్రధానమైనది పౌష్టికాహార లోపము. సమతుల్యమైన ఆహారము తీసుకోని కారణం వల్ల విటమిన్లు, ఖనిజ లవణాల లోపం వల్ల కూడా ఈ వెంట్రుకలు రాలిపోవటం, స్త్రీలలో బట్టతల అనేది మనం చూస్తూ ఉంటాం. కొంతమంది మహిళలు ప్రతిరోజు ఏదో ఒక దేవుడి పేరిట ఉపవాసాలు చేస్తారు. కార్తీక మాస ఉపవాసాలు. ఈ ఉపవాసాలు ఆధ్యాత్మికత, భక్తి వల్ల చేయటం ఒకటి ఉంటే, కొంతమంది ఆడపిల్లలు వివాహం కాకముందు నాజూకుగా ఉండాలని, అందంగా కనపడాలని, బరువు తగ్గాలని పూర్తిగా కఠోరమైన ఆహార నియమాలు పాటించటం వల్ల పౌష్టికాహార లోపం వచ్చి వెంట్రుకలు రాలిపోతాయి.
కనుక మనకు సమతుల్యమైన ఆహారము, శాకాహారమైన మాంసాహారమైన మనం ఉడకబెట్టినవి తినాలి. కానీ రోస్టు, ఫ్రై, ఇగురు కూరలు అవి తింటే ఎప్పుడైతే నూనెలో వేయించి మార్చామో, నూనెలో వాటిని హింస పెట్టామో, అది శాకాహారం కావచ్చు, కూరగాయలైనా, లేదు చికెను, మటను, చేపలైనా, దాంట్లో ఉండవలసిన పోషక పదార్థాలు నిర్జీవము, నిర్వీర్యము, మనకు శరీరానికి ఏమీ ఉపయోగం ఉండదు. ఇక 4, కోవిడ్ వచ్చి రెండో వేవ్ ముఖ్యంగా వచ్చి కోవిడ్ సమయంలో మందులు వాడటం వల్ల, కోవిడ్ యొక్క ప్రభావం వల్ల అప్పుడు ఎంట్రుకలు రాలిపోయినాయి కొంతమందికి. కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత సంవత్సరము 2 సంవత్సరాల తరువాత కూడా కుచ్చులు కుచ్చులుగా వెంట్రుకలు రాలటం అనేది ఇది పోస్ట్ కోవిడ్ సిండ్రోమ్ వల్ల జరుగుతూ ఉంటుంది. పోస్ట్ కోవిడ్ సిండ్రోమ్ ఉందా లేదా తెలుసుకోవాలంటే 5 రకాల రక్త పరీక్షలు ఉన్నాయి. 1 CBP, 2 CRP, 3 LDH, 4 serum ferritin, 5 D dimer. ఇవి చేస్తే మీకు పోస్ట్ కోవిడ్ సిండ్రోమ్ ఉందా లేదా అని తెలిసిపోతుంది. ఇక 5, మనం ఆడపిల్లలకి అమ్మ ఎంతో ప్రేమగా ఆప్యాయంగా స్కూల్కి వెళ్ళే ముందు కొంతమందికి ఒక జడేస్తారు, మరికొంతమందికి 2 జడలు వేస్తారు. ఆ తల్లి తెలుసో తెలవకో ఆ జడేసేటప్పుడు గట్టిగా లాగి జడేస్తారు. ఈ పిల్లలకి గట్టిగా జడ లాగి వేయటం వల్ల ఆ వెంట్రుకల మీద ఒత్తిడి ఉండి వెంట్రుకలు రాలిపోతాయి. ఇదే కాకుండా కొన్ని వృత్తుల్లో ఉండే మహిళలు ఉన్నారు. ఉదాహరణకు ఎయిర్ హోస్టెస్లు, విమానాల్లో ఉండే ఎయిర్ హోస్టెస్లు, వాళ్ళు గట్టిగా లాగి కట్టుకుని ముడేసుకుంటారు. అలాగే నర్సింగ్ వృత్తిలో ఉన్న మహిళలు కూడా గట్టిగా లాగి ముడేసుకుంటారు, వాళ్ళకి తెలవదు. ఆ గట్టిగా లాగి ముడేసుకోవటం, గట్టిగా లాగి జడేసుకోవటం వల్ల కూడా వెంట్రుకలు రాలిపోయే గుణం ఉంటుంది. ఇక హార్మోన్లు, ఆరోది హార్మోన్లు. 45 నుంచి 50 సంవత్సరాల మధ్యలో స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్లు, ప్రొజెస్ట్రోన్లు తగ్గిపోతాయి. ఎందుకు తగ్గిపోతాయి? ముట్లు ఆగిపోతాయి. ఆ హార్మోన్ల ప్రభావము తగ్గటం వల్ల మగ హార్మోన్లు కూడా స్త్రీలలో కొద్ది మోతాదులో ఉత్పత్తి అవుతాయి. ఎక్కడ ఉత్పత్తి అవుతాయి అంటే మూత్రపిండము పైన టోపీ ఆకారంలో అడ్రినలిన్ అనే గ్రంథి ఉంటుంది, అడ్రినల్ గ్రంథి. దాని నుంచి సూక్ష్మాతి సూక్ష్మంగా స్త్రీలకు కూడా మగ హార్మోన్ అయిన టెస్టోస్టెరాన్ ఉత్పత్తి అవుతుంది. అది మోతాదుకు మించి ఉత్పత్తి అయితే స్త్రీలకు పెదవిపై మీసాలు, మరి చెంపల మీద వెంట్రుకలు, గడ్డాలు వచ్చే అవకాశం ఉంది. శరీరం అంతా ఒత్తుగా దట్టంగా వెంట్రుకలు వస్తాయి. స్వరము కూడా మగ గొంతు, మగరాయుడు అంటారు. ముట్లు ఆగిపోయిన తర్వాత స్త్రీ హార్మోన్లు తగ్గి మగ హార్మోన్ల ప్రభావం పెరగటం వల్ల ఈ వెంట్రుకలు రాలిపోయి స్త్రీలలో కూడా బట్టతలు వచ్చే అవకాశం ఉంది. 7, మనకి మహిళలకి ప్రతి నెల పీరియడ్స్, ఆ నెలసరి వల్ల రక్తం పోతూ ఉంటుంది. రక్తం పోవటం వల్ల సిబిపి అనే రక్త పరీక్ష చేసినప్పుడు హీమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది. హీమోగ్లోబిన్ తక్కువ ఉండటాన్ని వైద్య పరిభాషలో అనీమియా అంటారు. మనం తీసుకునే ఆహారంలో ఐరన్ లోపం వల్ల, ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల రక్తహీనత వస్తుంది. ఈ ఐరన్, ఫోలిక్ యాసిడ్ రెండు కూడా ఆకుకూరలో సమృద్ధిగా ఉంటుంది. కనుక రక్తహీనత 10 గ్రాముల కంటే తక్కువ హీమోగ్లోబిన్ ఉంటే మీ వెంట్రుకలు రాలిపోయే గుణం ఉంటుంది. ఇక 8, కొన్ని మందుల ప్రభావం వల్ల కూడా వెంట్రుకలు రాలిపోయి బట్టతలు వస్తుంది మహిళలకి. కొన్ని రకాల బీపీ మందులు. తర్వాత ఎవరికైనా కాలు బొటనవేలు నొప్పి వచ్చిందంటే రక్తంలో యూరిక్ యాసిడ్ పెరిగిందా చూసుకోండి. యూరిక్ యాసిడ్ పెరిగే దాన్ని వైద్య పరిభాషలో గౌట్ అంటారు. ఒక బొటనవేలు కావచ్చు, రెండు బొటనవేలు కావచ్చు. బొటనవేలు లావు అవుతుంది, నొప్పి వస్తుంది, ఎర్రబడుతుంది. ఈ గౌట్కి ఈ కాలు బొటన వేలు నొప్పి యూరిక్ యాసిడ్ని తగ్గించే ప్రయత్నంలో వాడే మందుల ప్రభావం వల్ల కూడా వెంట్రుకలు రాలిపోయే గుణం ఉంది. ఇంకా క్యాన్సర్ వచ్చినప్పుడు ఆపరేషన్ చేస్తారు, కరెంటు పెడతారు. ఈ కరెంటుని రేడియేషన్ అంటారు. ఆ రేడియేషన్ పెట్టడం వల్ల వెంట్రుకలు రాలిపోయి కొంతమందికి బట్టతలు వచ్చేస్తుంది. అదే కాకుండా క్యాన్సర్ నియంత్రించడానికి కీమోథెరపీ అనే మందులు వాడతారు. ఆ మందుల ప్రభావం వల్ల కూడా వెంట్రుకలు రాలిపోయి బట్టతలు వస్తుంది. ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి ఉంటుంది. అది ఆశించిన రీతిలో థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి కానప్పుడు కూడా వెంట్రుకలు పలచగా ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోతుంటాయి. వెంట్రుకలు వాటి అందాన్ని కోల్పోతాయి.
ఈ థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి కావాలంటే దానికి ముడి సరుకు అయోడిన్. మన ఇంట్లో ఉండే టేబుల్ సాల్ట్, మెత్తటి ఉప్పు, అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడాలి. రకరకాల కంపెనీలు ఉంటాయి, దాంట్లో ఏ మోతాదులో అయోడిన్ ఉంటుందో లేదో మనకు తెలియదు కనుక ఎందుకు వచ్చిన గొడవ. మనము టాటా అయోడైజ్డ్ ఉప్పు, అన్నపూర్ణ అయోడైజ్డ్ ఉప్పులో నమ్మకముగా ఉండవలసినంత అయోడిన్ ఉంటుంది కనుక అది వాడటం శ్రేష్టం. ఇక 10, స్థూలకాయము భారీకాయం ఉన్న మహిళలు, అలాగే వివాహము కాని ఆడపిల్లలు బరువు తగ్గాలని చాలా ప్రయత్నాలు చేస్తారు. బరువు తగ్గటం అనేది వారానికి 1 కేజీ తగ్గాలి. ఒక వారంలో 4-5 కేజీలు తగ్గకూడదు. ఒక 15 కేజీలు తగ్గాలంటే 3 నెలలు సమయం తీసుకోవాలి. ఉన్న పళంగా ఏదో రకమైన పద్ధతుల ద్వారా బరువు బాగా తగ్గిపోతే ఒక నెల రోజుల్లో 15-20 కేజీలు బరువు తగ్గారంటే పౌష్టికాహార లోపము, ఖనిజ లవణాల లోపము, విటమిన్ ఏ లోపము, వాటి వల్ల వెంట్రుకలు కళాహీనమైపోతాయి, వాటి యొక్క అందాన్ని కోల్పోతాం, వెంట్రుకలు కూడా రాలిపోతాయి. పొడుగాటి జడ ఉండేది ఈ ఉన్న పళంగా బరువు తగ్గటం వల్ల కొత్తిమీర కట్టలా అయిపోతాయి వెంట్రుకలు. ఇక రబ్బర్ బ్యాండ్ వేసుకుని ఇంతకైపోతాయి. కనుక వివిధ కారణాల వల్ల మహిళలలో కూడా వెంట్రుకలు రాలటము, అది కుచ్చులు కుచ్చులుగా రాలటం, మీరు వాడే దువ్వెన కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ దువ్వెనకు ఉండే పళ్ళ మధ్యలో సరైన సందు లేనప్పుడు కూడా ఆ దువ్వెనమ్మట కుచ్చులు కుచ్చులుగా రాలిపోతుంటాయి. ఆ దువ్వెనతో చిక్కుపడిపోయి, ముఖ్యంగా తలంటుకున్న తర్వాత చిక్కు పడటం వల్ల చాలా ఎక్కువ మొత్తంలో మహిళలు వెంట్రుకలు కోల్పోతారు. ఇది ఇలా వెంట్రుకలు కోల్పోతున్న వారు మినాక్సిడిల్ 2% లోషన్ని తలకు పట్టించడము ద్వారా ఈ వెంట్రుకలు రాలటాన్ని కొంతవరకు నివారించవచ్చు. మహిళల యొక్క రక్తాన్ని సేకరించి ఆ రక్తం నుంచి ప్లేట్లెట్లతో కూడిన ప్లాస్మా ద్రవాన్ని తలపై నుండే చర్మంలోకి ఎక్కించడం ద్వారా కూడా కొంత ఉపశమనాన్ని పొందొచ్చు. సరే, రక్తహీనత ఉంటే దాన్ని సవరించటం, థైరాయిడ్ లోపం ఉంటే థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడటం, ఈ విధంగా కొంత మనం ఉపశమనాన్ని పొందొచ్చు. అయితే మనం హెయిర్ స్టైల్ ఎక్కడైతే వెంట్రుకలు రాలిపోయి బట్టతల కనపడుతుందో దాని మీద హెయిర్ స్టైల్ మార్పు, లేదా విగ్గు ధరించటం, ఇక లేదంటే పూర్తిగా రాలిపోతే ఇక ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంట్, ఈ వెంట్రుకలను మనం వరి నాట్లు వేసిన విధంగా తల మీద చిన్న చిన్న రంధ్రాలు వేసి ఆ రంధ్రాలలోకి వెంట్రుకల కుదుళ్లను ప్రవేశపెట్టి ఆ విధంగా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కూడా చేయవలసిన అవసరం ఉంటుంది. కనుక మహిళలు ఇక మీదట ఈ వీడియో చూసిన తర్వాత మీ వెంట్రుకలను గట్టిగా లాగి జడేయటము, గట్టిగా లాగి ముడేయటము, అవి మీకు ఆ లాగుడికి, ఆ ట్రాక్షన్కి వెంట్రుకలు రాలిపోతాయని గమనించండి. బరువు తగ్గండి, మంచిదే. ఒక పద్ధతి ప్రకారము క్రమేణా తగ్గాలి. ఉపవాసాలు చేయటం మంచిదే. రోజు ఏదో ఒక దేవుడి పేరిట ఉపవాసాలు చేసి మన ఆరోగ్యానికి ముప్పు మాత్రం తెచ్చుకోవద్దు. ఏదైనా శాకాహారమైనా మాంసాహారమైనా కూర తినాలి కానీ ఇగురు కూర, వేపుడు కూర, రోస్టు, ఫ్రై అవి ఏమి లాభం, మన శరీరానికి ఏం ఉపయోగం లేదు. కేవలం నాలుకను తృప్తిపరచటానికి మాత్రమే రోస్టులు, ఫ్రైలు చేసి దాంట్లో ఉండే ఖనిజ లవణాలు, అమూల్యమైన విటమిన్లను నిర్వీర్యం చేసి, నాశనం చేసి మన ఒంటికి ఏమీ పనికి రాకుండా శాకాహారము, మాంసాహారము సేవించటము అవివేకమని గమనించండి.